నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. అమ్మ ఒరే ఒరే రాక్షసి బిడ్డ, ఒరే ఏంద్రా స్వామి నెత్తి మీద నల్లకొండ పెట్టుకుని సగం నరికిన కొని తెచ్చినవా? కొంప తీసి ఎవరికో చేతబడి ప్లాన్ చేసినట్టు పాపం రా, అట్టటి పూజలు చేయకూడదా? ఓ నీదేమన్నా నోరా మూసినదా? నేనేదో క్రిస్టియన్ అమ్మాయి అడిగిందని తందూరి చేస్తున్నా, నువ్వేం చేతబడి గీతబడి అంటావు? క్రిస్టియన్ అమ్మాయి? నిన్న ఇన్స్టాగ్రామ్ లో ఒక అమ్మాయి, హలో ప్రవీణ్ అన్న, నా పేరు స్టెల్లా అన్న, రోజు నీ వీడియోలు చూస్తానే ఉంటా, మా ఫ్యామిలీ మొత్తం నీ వీడియోస్ టీవీలో పెట్టుకుని మరీ చూస్తామన్నా, రేపు మా క్రిస్మస్ అన్న, నా పేరు మీద ఏదైనా స్పెషల్ గా వంట చేసి పెట్టన్నా అని అడిగింది. అందుకని చికెన్ షాప్ పోయి కోడిని తెచ్చి అమ్మాయి కోసం కుండ తందూరి అయితే తయారు చేస్తున్నా. కుండలో తందూరి అట్రా? ఫస్ట్ నేను తెచ్చుకున్న కోడిని శుద్ధంగా కడిగి మసాలా పూసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఇంట్లో పనికిరాని కుండ తెచ్చి దాంట్లో సోగానికి నిప్పులు పోసి, ఆ తర్వాత ముందుగా మసాలా పూసి పెట్టుకున్న కోడిని తీగతో గట్టి గట్టి నిప్పులతో బగబగ మండే కుండలో పెట్టి ఆ కుండ గాలాడకుండా మూత పెట్టి ఒక ముప్పై నిమిషాలు బాగా ఉక్కనిస్తే ఆ కుండలో ఉండే వేడికి కోడి చూడండి ఎంత ఎర్రంగా మాడిపోయిందో. ఆ కోడిని చూస్తుంటే ఎప్పుడు ఎప్పుడు తిందామా అనిపిస్తా ఉంది. ఇంకా దాన్ని చూసి నాకు ఆత్రం ఎత్తుకొని దాని గుండె ఆ పక్కాలు ఈ పక్కాలు ఇంచుకొని చూడండి, ఆ కోడికాళ్ళు ఉడికిపోయి పొగలు అటకక్కుతున్నాయో. ఆ ఉక్కు కుడికిన కోడికాళ్ళని ఊదుకుంటా రెండు ముక్కలు తిన్నానయ్యా. అబ్బా చేదు చేదుగా భయంకరంగా ఉండే. అసలు ఎందుకు ఇంత చేదు వచ్చినా మాకేం అర్థం కాలేదు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. అట్టే స్టెల్లా తరపున నా తరపున అందరికి మేరీ క్రిస్మస్. సరే మరి ఉంటా.